నల్గొండ జిల్లాలో అమాయకులే లక్ష్యంగా అప్పుల దందా. అధిక వడ్డీ ఆశ చూపించి కోట్లలో నగదు వసూళ్లకు పాల్పడుతున్నారు కేటుగాళ్లు. అప్పుకు పత్రాలు ఉండవు, కానీ వడ్డీ మాత్రం టంచన్గా చెల్లిస్తామని చెప్తున్నారు. ఈ తరహా వడ్డీ వ్యాపారం ఉమ్మడి జిల్లాలో జోరుగా సాగుతోంది. అమాయకులనే లక్ష్యంగా చేసుకుని కోట్ల రూపాయలు పోగేసుకుంటున్నారు కేటుగాళ్లు. ఎట్టకేలకు ఎగనామం పెట్టడంతో లక్షల్లో పెట్టుబడులు కోల్పోయిన అమాయకులు ఆగమాగమవుతున్నారు.
ఈ ఫోటోలో కనిపిస్తున్న యువకుడి పేరు రమావత్ బాలాజీ నాయక్. నల్గొండ జిల్లా పిఏపల్లి మండలంలోని పలుకుతండా ఇతని స్వగ్రామం. అతని వయస్సు నిండా 25 ఏళ్లుండవు. ఏం పని చేస్తాడో కానీ ఎవరికీ తెలీదు. కానీ ఖరీదైన కార్స్లో తిరుగుతున్నాడు. విల్లాల్లో విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు. చుట్టూ జేజేలు కొట్టే జనం, ఖరీదైన కార్ల కాన్వాయ్. పుట్టినరోజైనా పెళ్లి రోజైనా పండగ ఏదైనా ఆ జోషే వేరు. సోషల్ మీడియాలో రీల్స్తో రచ్చ ఇంకొక లెవెల్లో ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే రమావత్ బాలాజీ నాయక్ ఆర్థిక లావాదేవీలపై నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి ఫిర్యాదు అందింది. 16 బ్యాంక్ అకౌంట్ల ద్వారా కోట్లాది రూపాయలు అక్రమంగా లావాదేవీ చేస్తున్నాడని, అంతా చీటింగ్ అంటూ ఆ ఫిర్యాదు సారాంశం. కలెక్టర్ ఆదేశంతో విచారణ చేపట్టిన పోలీసులకు అధిక వడ్డీల ఆశ చూపించి భారీగా నగదు వసూలు చేసినట్లు గుర్తించారు. నల్గొండ జిల్లా పిఏపల్లి మండలంలోని వద్దిపట్లలో సైబర్ నేరాలు, మార్కెటింగ్ మోసాలు, అధిక వడ్డీ మోసాలపై పోలీసులు అవగాహన సదస్సు ఈ ఫిర్యాదుకు బీజం వేసింది. దీంతో తమ వద్ద అప్పు తీసుకున్న యువకుడి వ్యవహారం కళ్ల ముందు మెదిలింది. తమ డబ్బులొస్తాయో లేదన్న ఆందోళన వారిలో స్టార్ట్ అయింది. Devarakonda area public fraud awareness group పేరుతో కలెక్టర్ ఇలా త్రిపాఠికి ఈ నెల 16న ప్రజావాణిలో ఫిర్యాదు అందింది. ఆ ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగడంతో అధిక వడ్డీ అప్పుల దందా గుట్టు రట్టయింది. ఉమ్మడి నల్గొండ, రంగారెడ్డి జిల్లాలలో అమాయకుల నుంచి అధిక వడ్డీ ఆశ చూపి కోట్ల రూపాయలు వసూలు చేశారని తేలింది. అమాయక ప్రజలందరికీ 10 రూపాయల నుంచి 16 రూపాయల వరకు వడ్డీ ఇస్తానని నమ్మించాడు బాలాజీ నాయక్. కోట్ల రూపాయలు వసూలు చేశాడు. ముందుగా బంధువుల వద్ద అప్పులు తీసుకున్నాడు. ప్రతి నెల వడ్డీ చెల్లించాడు. ఇంకేముంది, అధిక వడ్డీకి ఆశపడి వందలాది మంది ఇల్లు, భూములు, బంగారం బ్యాంకుల్లో తాకట్టు పెట్టి మరీ అతనికి లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చారు. తన గ్రామంతో పాటు ఉమ్మడి నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లోని అనేక మంది నుంచి అప్పుగా తీసుకున్నాడు. చెప్పిన వడ్డీ నెల నెలా చెల్లిస్తున్నా అసలు మాత్రం తిరిగివ్వడం లేదు. 4 ఏళ్ల కిందట మొదలైన ఈ దందాలో మొదట్లో అప్పులిచ్చిన వారికి ఇప్పటి వరకు అసలు ఇవ్వకపోవడంతో విషయం కలెక్టర్కు ఫిర్యాదు చేసే వరకు వెళ్ళింది. రమావత్ బాలాజీ నాయక్ మొదట్లో తనతో పాటు ఒకరిద్దరిని మాత్రమే తన వెంట పెట్టుకుని అధిక వడ్డీ పేరుతో అప్పుల దందా ప్రారంభించాడు. ఆ తర్వాత ఈ సంఖ్య 15కు చేరుకున్నట్లు తెలుస్తోంది. అమాయక జనానికి అధిక వడ్డీ ఆశ చూపించి అప్పు తీసుకురావడమే వీరి పని.
వారంతా గ్రామాల్లో తిరుగుతూ తమకు తెలిసిన వారు, వారి బంధువులను మాటల్లో పెట్టి అధిక వడ్డీ ఇస్తామని నమ్మబలికి ముందే మాట్లాడుకున్న ప్రకారం 10 నుంచి 16 రూపాయల వడ్డీ కూడా చెల్లిస్తారు. ఇలా దేవరకొండ, నల్గొండ, నాగార్జునసాగర్, మిర్యాలగూడ, హుజూర్ నగర్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల్లోనే పలు ప్రాంతాలలో అప్పిచ్చేవారి నుంచి ఎంత వస్తే అంత తీసుకోవడం మొదలుపెట్టాడు. అధిక వడ్డీ ఆశ చూపించి కోట్లాది రూపాయలు వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు రంగారెడ్డి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున అప్పులు తీసుకున్నట్లుగా తెలుస్తోంది. 16 బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఈ దందాను కొనసాగిస్తున్నట్లు తేలింది. రోజురోజుకు కొత్త వ్యక్తుల వద్ద అప్పులు చేస్తూ పాత అప్పులకు వడ్డీలు చెల్లిస్తూ దందా కొనసాగిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మిర్యాలగూడ, దేవరకొండ ప్రాంతాలలోని గ్రామాలకు చెందిన మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు అప్పులిచ్చిన జనాలను పోలీసులు పిలిపించి విచారించారు. కానీ వారిపై ప్రజలు కలెక్టర్కు ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన వాళ్లు కూడా ఫిర్యాదు చేసేందుకు ముందుకు రాలేదని సమాచారం. తాము ఫిర్యాదు చేస్తే డబ్బులు తమకు తిరిగి రావన్న భయంతో వారు వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. దీంతో బాలాజీ నాయక్, అతని కీలక ఏజెంట్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిపైన తమదైన పద్ధతుల్లో కౌన్సిలింగ్ ఇచ్చినట్టు సమాచారం. మరోవైపు అధిక వడ్డీ ఆశ చూపించి వసూలు చేసిన నగదు ఏం చేస్తున్నావని బాలాజీ నాయక్ను పోలీసులు ఆరా తీసినట్లు తెలుస్తోంది. అతని వ్యవహారం అనుమానాస్పదంగా ఉండడంతో 3 నెలల్లో జనం వద్ద తీసుకున్న డబ్బులు అసలు వడ్డీతో సహా చెల్లించాలని సూచించినట్లు తెలుస్తోంది. అంతేకాదు, కొత్తగా అప్పులు చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని, తమ హెచ్చరికలు బేఖాతరు చేస్తే పీడీ యాక్ట్ నమోదుకు వెనకాడమని పోలీసు అధికారులు హెచ్చరించినట్లు సమాచారం. ఇక ప్రజలు అధిక వడ్డీకి ఆశపడొద్దని, ఆస్తులు కుదవబెట్టి అప్పులిస్తే తీవ్రంగా నష్టపోయే పరిస్థితి వస్తుందని, అధిక వడ్డీలకు ఆశపడితే అసలు వడ్డీ రెండూ పోతాయని హెచ్చరిస్తున్నారు నల్గొండ జిల్లా పోలీసులు. So be alert.